అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని ప్రిపేర్ చేసుకుందామా. ఇలా చేసుకున్నారంటే గ్రేవీ కర్రీస్కి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లో ఐదు పచ్చిమిరపకాయలని, అలాగే రెండు అంగుళాల అల్లం ముక్కల్ని, ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే దీంట్లో ఒక కట్ట శుభ్రం చేసుకున్న కొత్తిమీర కట్టని వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా పుదీనాను కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. పుదీనా లేకపోతే స్కిప్ చేసేసేయండి. దీంట్లోనే ఒక టమాటాను కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక వేరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. దాంట్లో రెండు గ్లాసుల బాస్మతి రైస్ కానీ లేదా నార్మల్ రైస్ కానీ తీసుకోండి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని, ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని దీంట్లోనే మనం బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూస్తుంటేనే మనకి ఆయిల్ అంతా కొంచెం పైకి తేలి ఉంటుంది. ఈ టైంలో మనం బాస్మతి రైస్ రెండు గ్లాసుల దాకా తీసుకున్నాం కదా, మూడు గ్లాసుల వాటర్ని తీసుకోండి. ఇలా మూడు గ్లాసుల వాటర్ని తీసుకున్నాక దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వడకట్టుకొని దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. మళ్ళీ ఒక పది నిమిషాలు అయ్యాక మూత తీసి చూడండి. చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నాక దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించేసుకుందాం. ఫైనల్గా ఎగిరిపోయే ముందు గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్ను మరియు జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించేసుకుందాం. ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ రెడీ అయిపోతుంది. పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చికెన్ కర్రీతో కానీ మటన్ కర్రీతో కానీ లేదా వెజ్ వాళ్ళైతే ఏదన్నా గ్రేవీ కర్రీస్తో కానీ తినేసేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని మీరు కూడా చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.